అప్పనపల్లి గ్రామంలో హృదయ విదారకమైన సంఘటన. కొద్ది రోజుల క్రితం కియారా భూలక్ష్మి అని ఒక మహిళ కూలి పనులకు వెళ్తూ పాపం నిరుపేదరాలు, ఆమె కూలి పనులకు వెళ్ళినప్పుడు పాము కాటుతో మృతి చెందినారు. వాళ్ళ ఇద్దరు కూతుళ్ళు పాపం అనాథలైనారు. వారి చిన్నప్పుడే వారి తండ్రి చనిపోయినారు. వాళ్ళ ఇప్పుడు ఎదిగే టైంలో అమ్మతోటి ఉండి మంచిగా చదువుకుంటున్నారు పిల్లలు. చదువుకునే ఈ టైంలో వాళ్ళ తల్లిని కోల్పోవడం చాలా హృదయ విదారకమైన సంఘటన. ఇది నా మనసును కలిచివేసి మన KRR foundetion ద్వారా కులము పణము నా వంతు సహాయంగా వారికి నాకు తోచిన విధంగా ఇవ్వడం జరిగింది. ఇది చూసిన ఇంకా మిత్రులు ఎవరైనా ఉంటే కూడా వారికి సహాయపడి వారి బంగారు భవిష్యత్తును వారు చదువుకోవడానికి ప్రోత్సహిస్తే వారి భవిష్యత్తు ఉజ్వలంగా ఉంటే అది అందరికి కూడా మంచిది. ఈ గ్రామంలో పెద్దలందరూ మన మాజీ ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచ్ గారు, గ్రామ పెద్దలందరూ, రాజిరెడ్డి గారు, వీరను ప్రతి ఒక్కరు కూడా వీరందరి గురించి పరితపించి అందరు ఏకతాటి మీద నిలబడి గ్రామ పెద్దలందరూ కూడా వారికి తలో విధంగా చేసి ప్రోత్సాహం అందించినారు. ఇది చూసిన వాళ్ళ వారు ఇంకా ఆలోచన చేసిన మిత్రులంతా కూడా వారికి ప్రోత్సాహం ఇస్తే బాగుంటుందని తెలుపుచు మన కోసం KRR foundetion ఇట్లాంటి కార్యక్రమాలకి తోచిన విధంగా సాయం చేస్తుంది.
చాలా పేదోళ్ళే.
ఇద్దరు వాళ్ళే పెద్ద చిన్న.
ఇప్పుడు రెండేళ్ళ కింద వీళ్ళ తాత చనిపోయిండు.
అన్న.
కాలేజీలో విషయాలు ఉన్నా కూడా వాళ్ళు చెప్తే అన్న దృష్టికి తీసుకోపోతాం కదా అన్న.
చెప్తే ఏదైనా ఉంటే మాట్లాడేది.
వేరే వేరే
సరే, అది కొద్దిగా ఉపయోగపడుతున్నది తప్పడం ఉంది. మీకు మాత్రం లైఫ్ లాంగ్ భవిష్యత్తు ఉండాలంటే ఓన్లీ చదివే, ఇక
చదువు.
మీ సొంత తెలివి ఉపయోగిస్తేనే మంచిగా ఉంటుంది.
చదువుని మించింది లేదు. ఇప్పుడు ఈ అన్నలు ఇప్పుడు ఊర్లో ఎంతమంది ఏకమై కూడా మీ గురించి నిలబడ్డారంటే అది ఇప్పుడు మీరు దీన్ని ప్రోత్సాహంగా తీసుకొని మీరు ముందుకోవాలి. నిజంగా కూడా ఏ ఊర్లోకి ఇంత జట్టుగా రారు, అందరూ ఏకతాటి మీద నిలబడి మీకు ఎంతో కొంత చేయాలని.
ఇట్లాంటి పరిస్థితి ఇట్లాంటి పరిస్థితి కూడా మా ఊళ్ళో ఫస్ట్ ఫస్ట్ టైం.